ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. మా వీడియోలను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా వీడియోలను రెగ్యులర్గా చూడడం ద్వారా మీరు vaastu నేర్చుకోవచ్చు. మీ ఇంటిలో ఏమైనా vaastu దోషాలు ఉంటే మీకు తెలుస్తుంది. వాటిని మీరే సరిచేసుకోవచ్చు. ముందు ముందు మీకోసం ఇంకా మంచి వీడియోలను తయారు చేస్తాం. కాబట్టి మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. ఈ వీడియోలో మీకు ఈశాన్యంలో నీళ్లు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో చెబుతాను. ఇప్పుడు చెప్పే విషయం మేము vaastu చూడటానికి వెళ్ళిన చాలా చోట్ల గమనించాము. అందుకనే మీ అందరికీ ఈశాన్యంలో నీటి విషయంలో చేసే పొరపాటును తెలియచేయాలనుకున్నాను. ఇది చిన్న విషయమే అయినా చాలా పెద్ద ప్రభావం చూపుతుంది. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు చూస్తేనే మీకు విషయం అర్థమవుతుంది. ఈశాన్యంలో నీరు ఉండాలి, అది కరెక్టే. కానీ ఎలా నీరు ఉండాలి, ఎలా నీరు ఉండకూడదో తెలియాలి. అలా తెలుసుకోకపోతే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా తీవ్రంగా నష్టపోతారు. అనేక రకాల సమస్యలతో సతమతమవుతారు. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. ఈశాన్యంలో నీరు ఎలా ఉండాలో ఉండకూడదో తెలియాలంటే ముందు eesanyam ప్రాధాన్యత గురించి అవగాహన ఉండాలి. eesanyam అనేది ఈశ్వర స్థానం. అంటే దేవాది దేవుడు, ఆదిదేవుడు, సర్వేశ్వరుడు అయిన ఆ పరమేశ్వరుని స్థానం కావటమే ఈశాన్యంకు అంత ప్రాధాన్యత వచ్చింది. ఇల్లంతా వాస్తుపరంగా బాగున్నా కూడా ఈశాన్యంలో మనం చేసే పొరపాట్ల వలన అనేక అనర్థాలు, కష్టనష్టాలు, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు, చెడు అలవాట్లు చోటు చేసుకుంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇంటికి eesanyam అనేది మనిషి గుండె లాంటిది. మనిషి గుండె మీద ఏదైనా బరువు పెడితే మనిషి ఉక్కిరి బిక్కిరి అయి ఇబ్బంది పడి ప్రాణాపాయ పరిస్థితి వస్తుంది. అలాగే ఈశాన్యంలో నీరు ఉండాలి కదా అని చెప్పి చాలామంది డ్రమ్ములు, బిందెలతో, బకెట్లతో నీరు పట్టి ప్రత్యేకంగా ఈశాన్యంలో ఉంచుతున్నారు. మా vaastu పరిశీలనలో భాగంగా చాలా ఇండ్లలో ఈ విషయాన్ని మేము గ్రహించాము. ఆ ఇండ్ల వారిని ఈశాన్యంలో నీరు అనేది బరువు కదా, ఎందుకు పెడుతున్నారు అని అడిగితే, ఈశాన్యంలో నీరు ఉంటే మంచిది అని చాలామంది అంటుంటారు, అందుకనే అలా పెడుతున్నాము అని చెప్పారు. వాస్తవంగా ఈశాన్యంలో నీరు ఉండాలి, కానీ అది ఎలా ఉండాలో చాలామందికి తెలియదు. ఈశాన్యంలో నీరు బోరు లేదా బావి లేదా సంపుల రూపంలో భూమి లోపల మాత్రమే నీరు ఉండాలి. అలా ఉంటేనే మంచి ఫలితాలు వస్తాయి. ఇది తెలియక చాలామంది నీరు పట్టి డ్రమ్ములు బిందెలతో ఈశాన్యంలో ఉంచుతున్నారు. దీని వలన eesanyam ఎక్కువ బరువు అవుతుంది. వాస్తవంగా eesanyam ఈశ్వర స్థానం, ఎలాంటి బరువులు సహించదు, అది నీరు అయినా సరే. పైగా వెంటనే వ్యతిరేక ప్రభావం అతి త్వరగా చూపుతుంది. చాలామంది ఈ విషయాన్ని గ్రహించడం లేదు. వారికి ఎదురయ్యే కష్టాలు, సమస్యలు ఈశాన్యంలో నీరు పట్టి పెట్టడం వలన వస్తున్నాయని గ్రహించటం లేదు. eesanyam అతి సున్నితమైన పవిత్రమైన స్థానం కాబట్టి నీటి రూపంలో అయినా బరువు సహించదు. పైగా అపచారం కూడా అవుతుంది. వెంటనే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఒకసారి వెనక్కి ఆలోచించి చూస్తే మీరు డ్రమ్ములు బకెట్లతో నీరు పెట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు మీకు వచ్చాయో ఆలోచిస్తే తెలుస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.